శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రభస్య గోత్రభవయ శివ గోత్రభోస్య యజమాని నామధేయస్య హాసిని శ్రీనామధేయస్య మోహన్ నామధేయస్య గీతాంజలి నామధేయస్య సహకుటుంబ సకలాక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ విద్యారోగ్య వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారిక ఉద్యోగిన ఉత్తరంగేన అత్యంత ఆనుకూలిత ఫలసిద్ధిరస్తు. శ్రీ మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అద హాసిని శ్రీ పుట్టిన సందర్భేన పుష్ప పూజా చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం విరూపాక్ష నమః. ఓం కపర్ది నమః. ఓం నీలలోహిత నమః. ఓం వీర నమః. ఓం వీర నమః. ఓం వీరాగ్రగణ్య నమః. ఓం వేదాంతరహిత నమః. ఓం శ్రీ మహాశ్రీ పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. అథ పరిమళ ధూపం. ఓం వనస్పతిభ్యో నానాగంధేషు సంవృతః అగ్రసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాఘ్రాపయామి. ఘన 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 ఘంటానాదం శ్రావయామి. సాక్షాత్ దీపం సందర్శయామి. అథ మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వాద్రవేభ్యః నమస్తే అస్తు రుద్ర రూపేభ్యః శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సందర్శయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మరి 150 మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి నంద్యాల జిల్లా నందికొట్కూరు తాలూకా మిడ్తూరు మండలం చింతపల్లి గ్రామ నివాసులైనటువంటి మరి చిరంజీవి హాసిని శ్రీ పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క తల్లిదండ్రులైనటువంటి శ్రీ మోహన్ గారు, శ్రీమతి గీతాంజలి గారు మరి ఒక మంచి ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి చిరంజీవి హాసిని శ్రీ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని Matrudevobhava అనాథాశ్రమం తరఫున మరి చప్పట్ల ద్వారా ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు చిరంజీవి హాసిని శ్రీ పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వారి తల్లిదండ్రులు మోహన్ గారు, గీతాంజలి గారులకి మరి Matrudevobhava అనాథాశ్రమం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఆ సహస్రలింగేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని Matrudevobhava అనాథాశ్రమం తరఫున కోరుకుంటూ మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి Matrudevobhava ఆశ్రమంలో జరుపుకొని ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించగలరని కోరుకుంటున్నాము. మరి మరొక్కసారి చిరంజీవి హాసిని శ్రీకి మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.
చిరంజీవిని హాసిని శ్రీ గారి పుట్టిన సందర్భంగా ఆశీర్వాదం చేస్తున్నాం. ఓం జో వైతాం బ్రాహ్మణో వేదామృతీనామృతాం పురే తస్మై బ్రహ్మాచాయ కీర్తిం ప్రియ అనుదః భాగధేయైనైవనం ప్రణతి బ్రాహ్మణ పురుష ఉద్ధరేతో బ్రాహ్మణో వై సర్వ దేవతా విసర్వాం దేవతా రుద్రతి యావతీర్వే దేవతాస్తా సర్వ వేదవతి బ్రాహ్మణ సంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదభ్యో దివే దివే నమస్కుర్యాన్నాం శీలం కీర్తదీతయవ దేవతా ప్రీణాతి. శ్రీ మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదస్తో విద్యారంగినాత్యంత అనుకృత ఫలసిద్ధ్రస్తో తదాస్తో. ఆదిత్యాయ నవగ్రహ దోష పీడ పరిహరితమో స్మాదిత్య నవగ్రహ సంపూర్ణ అనుగ్రహ ప్రసాదస్తో సకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఐశ్వర్య వృద్ధిరస్తో. శ్రీ మహాపరమేశ్వర దేవతాభ్యో నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో తదాస్తో. ధన్యవాదాలు.